డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను శవరభ్య నమహా హరే ఓం మహా యేషాణా సర్వ విద్యానా మీశ్వరా సర్వభోతాన బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమేస్దా శివోంహ పంచాంగ శ్రవణం అనేటువంటిది ఉగాది రోజు మనం జరుపుకుంటూ ఉంటాం రెండు వేల ఇరవై ఆరు అనేటువంటిది తెలుగు నామ సంవత్సర ప్రకారంగా చెప్పుకోవాలి అంటే కనుక మార్చ్ పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభం అవుతుంది అయితే కొంతమంది తమ యొక్క ఆలోచన విధానాల్ని అంటే న్యూ ఇయర్ నుంచి కొత్త జీవితం ప్రారంభం చేద్దాం న్యూ ఇయర్ నుంచి ఒక కొత్త గోల్స్ ఏర్పరచుకుందాం ఈ న్యూ ఇయర్ నుంచి నా జీవితంలో కొన్ని చెడు వ్యసనాలు వదిలేద్దాం ఈ కొత్త సంవత్సరం అంటే ఆంగ్ల రామ సంవత్సరం అయినటువంటి న్యూ జనవరి మొదటో తారీఖు నుంచి కూడా నేను ఇలా అనుకుంటున్నాను నా యొక్క ఆలోచన విధానం కానీ స్థిరాస్తులు కానీ నేను ఈ సంవత్సరం నుంచి ఇంకా అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ మానేద్దామని కొన్ని నిర్ణయాలు కొంతమంది తీసుకుంటూ ఉంటారు అటువంటి వారు జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం తెలియజేసుకుందాం ఇది కేవలము ఆంగ్లనామ సంవత్సరాన్ని అనుసరించి మాత్రమే మీకు చెప్తున్నటువంటి పంచాంగ శ్రవం జాగ్రత్తగా వినండి గుర్తుపెట్టుకోండి ఇది పంచాంగ శ్రవణము కాదు పరాభవ నామ సంవత్సరం జరిగేటువంటి మార్పులు కానీ స్థితులు కానీ చెప్పడం లేదు కేవలం ఆంగ్ల నామ సంవత్సరాలను ఆధారంగా చేసుకుని నా జీవితంలో కొన్ని మార్పులు కానీ కొన్ని చెడులు కానీ వదిలేస్తాను ఈ న్యూ ఇయర్ నుంచి అని కొంతమంది ఆలోచించుకుంటున్న వారి స్థితులు అనుసరించి మాత్రమే మీకు ఈ యొక్క ప్రిడిక్షన్ జాతకం అనేటువంటి చెప్తున్నారు ఇది కూడా ఎందుకు చెప్తున్నారు గురుగారు పంచాంగ శ్రవణం రోజే చెప్పచ్చు కదా అని అంటే జనవరి పద్నాలుగో తారీఖున అనురాధ నక్షత్రం అంటే జనవరి పద్నాలుగు బుధవారం అండి బుధవారం రోజు జనవరి పద్నాలుగు బుధవారం అనురాధ నక్షత్ర సింహలగ్నం నందు సూర్యుడు మకరంలోకి మారుతున్నాడు దీనివల్ల కొన్ని రాసులు వారు అంటే ఉన్నటువంటి ఈ పన్నెండు రాసుల్లో కొన్ని రాసులు వారికి ఆలోచనలు మారుతూ ఉంటాయి అయితే ఈ ఆలోచన ఏ విధంగా మారబోతోంది అనేటువంటి విషయం ఈ మారినటువంటి ఆలోచన వల్ల మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీరు అప్పులు పాలవుతారా లేకపోతే విదేశాలకు వెళ్ళి స్థిరపడేటువంటి అవకాశం ఉంటుందా లేకపోతే ఏదన్నా వివాహం జరగడం లేదు ఈ సంవత్సరం వివాహం జరిగే అవకాశం ఉందా అనేటువంటి ఖచ్చితంగా రవి సంక్రమణ తదనంతరం మనలో కొన్ని మార్పులు సంభవిస్తాయి ఆ మారినటువంటి స్థితిని అనుసరించి మాత్రమే మీకు ఈ పంచాంగ శ్రవణం రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా నా జ్ఞానాన్ని ఉపయోగించుకుని అమ్మవారి అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీసులతో మీకు తెలియజేయడం జరుగుతుంది ఇది కేవలము నేను చెప్పేటువంటి ఈ జాతకం కేవలము రవి ఆధారంగా మాత్రమే చెప్తున్నాను అది కూడా గోచార రీత మాత్రమే ఇది గుర్తుపెట్టుకోండి మనం మారాలి అంటే రేపటి నుంచి మారుతాను అనేటువంటిది ఎవరు చెప్పరు ఒకటో తారీఖు నుంచి మారదాం రేపు పదో తారీఖు నుంచి మారదాం ఇలా ఆ యొక్క డేట్ని కొంచెం మెన్షన్ చేస్తూ ఉంటారు ఎవయా ఇల్లు ఎప్పుడు కొందాకు నెక్స్ట్ ఇయర్ కూడా ఇస్తానండి తర్వాత సంవత్సరం జనవరి పది పదిహేను తర్వాత శుభగలిగలు వస్తున్నాయి కదా రవి మారిన వెంటనే వీలుకునేటువంటి ఆలోచనలో ఉంటాను ఆయా చెడు వ్యసనాలు ఎప్పుడు మానేస్తున్నావు రేపు న్యూ ఇయర్ నుంచి మానేద్దామండి న్యూ ఇయర్ రోజు ఒక్కరోజు అనేటువంటి మాటను అనుసరించి మాత్రమే నీకు ఈ ప్రటిక్షణం చెప్తున్నాను అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిదో తారీఖు గురువారం నుంచి పరాభవనామ సంవత్సరం వస్తుంది కాబట్టి దాని ముందులో మీకు పంచాంగ శ్రవణం చేసి గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయి ఎన్ని గ్రహణాలు ఉన్నాయి ఈ గ్రహణాల్లో ఏ రాసులు వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి రాజు మంత్రి సైన్యాధిపతి సయ్యాధిపతి సష్టమాధిపతి ఎవరు ఉన్నారు వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి పరాభావ సంవత్సరం ఏ విధమైన మార్పులు జరుగుతున్నాయనేది మనం రానున్న రోజుల్లో అంటే మార్చి ఒకటో తారీఖున తెలియజేసుకుందాం ఇప్పుడు కేవలము ఆంగ్ల నామ సంవత్సరం ఆధారంగా జనవరి పద్నాలుగో తారీఖు బుధవారం రోజు అనురాధ నక్షత్రంలో సింహలగ్నంలో సూర్యుడు మకరంలోకి మారడం అనేటువంటి దాన్ని బేస్ చేసి మాత్రమే గోచార రీత్యా మీకు ప్రిడిక్షన్ చెప్పడం జరుగుతుంది ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే మీరు వ్యక్తిగతమైనటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి కింద అవుతున్న నెంబర్ సంప్రదించండి ఇలా సంప్రదించి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మాకు వాట్సాప్ చేయడం దాన్ని అనుసరించి మీ పూర్తి జాతకాన్ని వివరించడం జరుగుతుంది డేట్ ఆఫ్ బర్త్తో తెలియకపోతే మీ యొక్క ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు చెప్పేటువంటి సమాధానాల ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని అసలు భవిష్యత్తు ఉంటుందా భవిష్యత్తులో నాకంటూ ఒక కొన్ని పేజీలను నేను లిఖించగలుగుతానా అనుకున్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోగలుగుతానా ఆర్థికంగా నిలబడగలుగుతానా ఆరోగ్య సమస్య నుంచి బయటపడగలుగుతానా ఏ విధమైనటువంటి దేవతారాధన ఏ విధమైనటువంటి దానాలు ఏ విధమైనటువంటి పుణ్యక్షేత్రాలు నేను ధరిస్తే నాకు లాభదాయకంగా ఉంటుంది అందరికంటే నన్ను ఒక గుర్తింపు సమాజంలో ఎప్పుడు కలుగుతుంది అనేటువంటివి పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది మంగళం మహత్ మహా దాతారం సర్వ దాతరం లోకాభిరామం శ్రీరామం భోయో భయో నమామ్యం సర్వమంగళమాంగల్యే శివేశ్వరార్థచారకే శరణ్యేత్రేవి నారాయణి నమోస్తు వృచ్చిక రాశి వారికి జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా రవి పద్నాలుగో తారీఖున మకరంలోకి సింహలగ్నయుక్తంలో అనురాధా నక్షత్రంతో మార్పు చెందడం వల్ల అనేకమైనటువంటి ఫలితాలు జరుగుతూ ఉంటాయి ఈ ఫలితాలు అనేటువంటి ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే వృక్ష రాశి వారికి ఏ విధమైన ఫలితాలు జరగబోతున్నాయి అంటే జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ఆలోచన విధానం రెండు విధాలుగా మారుతుంది ప్రతి మాటకి కూడా రెండు అర్థాలు వచ్చేలాగా మీరు ప్రవర్తించడం దీనివల్ల మీరు ఏది నిజం చెప్తున్నారు అనేటువంటి విషయం తెలియక మీరు తీసుకున్న కోతులో మీరే పడేటువంటి అవకాశం లభిస్తోంది జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి మార్చ్ పంతొమ్మిది వరకు కూడా మీరు చేసేటువంటి ప్రతి మాట కూడా మళ్ళా తిరిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం లభిస్తుంది ఆగస్టు మూడో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు వరకు కూడా ధనం అనేటువంటిది ఎక్కువగా చూడటం పర్వాలేదు నేను స్థిరత్వం ఏర్పరచుకుంటాను ఉద్యోగ ప్రాప్తి కలుగుతున్నాయి వ్యాపారంలో స్థిరత్వం ఏర్పడుతోంది అని ఒక ఆర్థికమైనటువంటి స్థిరత్వం కోసం మీరు చేసేటువంటి ప్రయోగం అవ్వడం జూలై పద్దెనిమిదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు మధ్యలో రుచిక రాశి వారికి ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఎక్కువ అవుతాయి గొంతు దగ్గర టాన్సెస్ రావడం కానీ గొంతులో ఎంతసేపు కూడా ఏదో ఇబ్బంది పెట్టేటువంటి వ్యవస్థ అన్నం మింగలేకపోవడం అనేటువంటి ఆరోగ్య సమస్యలు బయటపడుతూ ఉంటాయి ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ నవంబర్ వరకు కూడా అక్టోబర్ నవంబర్ వరకు కూడా ఈ నాలుగు నెలలు కూడా మీరు ఏదైతే ఇంతకు ముందు విడిచిపెట్టే బంధాలు ఉన్నాయో ఆ బంధాలు మళ్ళా మీ జీవితంలోకి రావడం ఇదివరలోనే మనం జీవిద్దామని చెప్పి ప్రస్తుతం నడుస్తున్నటువంటి వ్యవస్థను ఆపి ఆ బంధాలకు లొంగిపోవడం దానివల్ల లేనిపోని ఇబ్బందులు కలుగజేసుకుంటూ సుఖవంతమైన ప్రశాంతమైన వాతావరణాన్ని కలవసం చేసుకుంటూ నేను ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం లభిస్తోంది నవంబర్ పదిహేడవ తారీఖు నుంచి డిసెంబర్ తొమ్మిదవ తారీఖు మధ్య కాలంలో వృచ్చిక రాశి వారికి కాస్త ఊరట కలుగుతుంది సరే అన్నీ అయ్యాయి ఇక భగవంతుడి మీద భారం వేద్దాం పాలముచ్చిన నీటం వచ్చినా ఆయందే బాధ్యత అని ఒక నిర్ణయానికి రావడం మీ యొక్క నిర్ణయంలో ఎం పి ఈ మూడు లక్షణాలతో ఉన్నటువంటి వ్యక్తులు మీకు పరిచయం అవడం అనూఖ్యంగా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కచక్క జరగడం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది వృచ్చిక రాశి వారు ఆరోగ్యపరంగా చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది గర్భసంచి వ్యవస్థ కానీ ఈ యొక్క కడుపులో కొన్ని పేగులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం అల్సర్స్ రావడం కానీ లేకపోతే ఈ యొక్క జీర్ణ వ్యవస్థలో కొన్ని కంతులు ఏర్పడటం అనేటువంటి వల్ల ఈ వృచ్చిక రాశి వారు ఖచ్చితంగా ఆపరేషన్ అనేటువంటి పడేటువంటి అవకాశం కనిపిస్తుంది వృచ్చిక రాశివారు ఈ సంవత్సరం అంతా కూడాను రెండు విషయాలు మీరు మార్చుకోవడానికి ప్రయత్నించాలి ఒకటి ఉన్నది ఉన్నట్టే చెప్పద్దు దాంట్లో కొంచెం గోప్యం చేసుకుని అబద్ధమే చెప్పండి కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పడం వల్ల మీరు ఎవరినైతే జడ్జి చేద్దాం అనుకుంటున్నారో ఆ వ్యక్తే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది రెండోది మీ దగ్గర ఎంత ధనం ఉంది అనేటువంటి విషయాన్ని వృచ్చిక రాశి వారు ఖచ్చితంగా బయట పెట్టద్దండి మీరు ఎప్పుడైతే మీ యొక్క సంపాదనని బయటికి వ్యక్తం చేస్తారో అక్కడి నుంచి కూడా మీ సంపాదన డౌన్ఫాల్ అయ్యేటువంటి అవకాశం వృచ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో కలుగుతూ ఉంటుంది ఆరోగ్య విషయంలో వృచ్చిక రాశి వారు ప్రతి నిత్యము కూడా ఏకదంతా వక్రతుండ మహాగణావతి ఏ అంటూ చెప్పుకుంటూ గణపతి ఆరాధన చేయడం అత్యంత శ్రేయస్కరమైన విషయంగా చెప్పచ్చు